గంగాధరం అనే కూరగాయల వ్యాపారి దగ్గర సత్యరాజు అనే యువకుడు కొత్తగా పనిలో చేరాడు. సత్యరాజు ఎంతో నిజాయితీగా పనిచేస్తూ యజమాని మెప్పు పొందాడు. అయితే సత్యరాజుకు కాస్త కోపం ఎక్కువ. కూరగాయలు కొనడానికి వచ్చిన వాళ్ళు బేరమాడుతూ విసిగిస్తే, వెళ్ళండి వెళ్ళండి, మీరేం కొంటారు అంటూ కసురుకునేవాడు. కొనడానికి వచ్చిన వాళ్లను ఇలా కసురుకోవడం, కోపడ్డం లాంటివి మానుకోమని గంగాధరం ఎంతగానో చెప్పి చూశాడు. కానీ సత్యరాజు ఇవేమీ వినిపించుకోలేదు. ఒకరోజు ఆ ఊరి పెద్ద వీరభద్రయ్య పనిమనిషి మీద సత్యరాజు దురుసుగా మాట్లాడడంతో వీరభద్రయ్య స్వయంగా వచ్చి గంగాధరాన్ని నానా మాటలు అని పోయాడు. ఇక ఊరుకుని లాభం లేదని గంగాధరం సత్యరాజును పనిలోంచి తీసివేశాడు. దిగాలు పడిపోయిన సత్యరాజు 2 రోజుల తర్వాత తిరిగి గంగాధరం వద్దకు వచ్చి తనను పనిలోకి తీసుకోమని బతిమలాడడం మొదలుపెట్టాడు. అయితే గంగాధరం అతడు చెప్పేది వినిపించుకోకుండా, ఏయ్, చెప్తుంటే మనిషివి కాదు, వెలు పో అంటూ అరిచాడు. గంగాధరం తనను కుక్కను అదిలించినట్టుగా కరుకుగా మాట్లాడడంతో సత్యరాజు మనస్సు కలుక్కుమన్నది. అతడి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా తలదించుకుని వెనక్కు తిరిగాడు. వెంటనే గంగాధరం అతన్ని, ఒరేయ్ ఇలారా అంటూ పిలిచాడు. సత్యరాజు వెనక్కు వచ్చి యజమాని ఎదురుగా నిలబడ్డాడు. అప్పుడు గంగాధరం, ఇప్పుడు నీకు అర్థమైందా? ఒక మనిషితో మరొక మనిషి మర్యాదగా గౌరవంగా మాట్లాడకుండా కసురుకుంటే ఆ మనిషి ఎంతగా బాధపడతాడో అన్నాడు సౌమ్యంగా. నిజంగానే సత్యరాజుకు ఆ బాధ అనుభవంలోకి వచ్చింది. చేతులు జోడిస్తూ, ఆ బాధ ఎలా ఉంటుందో తెలిసి వచ్చింది బాబు అన్నాడు. ఇప్పుడు నేను నిన్ను నమ్మగలను, వెంటనే పనిలో చేరు అన్నాడు గంగాధరం శాంతంగా. వాగ్భూషణం భూషణం అంటారు. అంటే మనం ఎంత ఫ్యాషనబుల్గా ఉన్నా, ఎన్ని రకాల యాక్సెసరీస్ వేసుకున్నా, ఎంత బాగా తయారైనా, ఎంత మంచి క్రాఫ్ ఉన్నా, మనం మాట్లాడే తీరు అందంగా లేకపోతే ఇవన్నీ దండగా. అందుకే వాక్కు అంటే మాటే అసలైన ఆభరణమని దీని అర్థం. అలా మంచిగా సౌమ్యంగా మాట్లాడలేని సత్యరాజు తన ఉద్యోగాన్నే కోల్పోయాడు. మంచిగా మాట్లాడకపోతే మనకే నష్టం. ఎప్పుడైనా సరే ఒక మాట అంటే మనకు ఎలా బాధ కలుగుతుందో అవతలి వాళ్ళు కూడా అలాగే బాధపడతారనే స్పృహ ఉండాలి. మనం ఇతరులను కసురుకున్నట్టుగానే మనతో ఎవరైనా అలా కసురుకుని మాట్లాడితే ఎలా ఫీల్ అవుతాం అని ఆలోచిస్తే ఆటోమేటిక్గా మనం సాఫ్ట్గా మాట్లాడడం అలవాటు చేసుకుంటాం. మరి మీరు స్వీట్గా మాట్లాడతారా? నీటి చుక్క పడిన నీటిలాగా చిటపట్లాడతారా? ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి మరి.